Welcome to Sairam Sampatirao Educational Institution. I'm Shravan Kumar Pannala అండి. ఓకే, ఈ వీడియో ద్వారా మనము పారిశ్రామిక తీర్మానాలు, ఇండస్ట్రియల్ పాలసీస్ అనేటువంటి టాపిక్ను గురించి డిస్కషన్ చేద్దాం. ఓకే, పారిశ్రామిక తీర్మానాలు అంటే ఏమిటి? ఓకే, బ్రిటిష్ వారి పరిపాలనలో పరిశ్రమలు అనేటువంటివి అభివృద్ధి చెందలేదు. ఓకే, భారతదేశానికి స్వతంత్రము వచ్చిన తరువాత పరిశ్రమల యొక్క అభివృద్ధి కోసము, పరిశ్రమలలో వృద్ధి రేటు పెంచడం కోసము కొన్ని తీర్మానాలను చేశారు. ఆ తీర్మానాలనే పారిశ్రామిక తీర్మానాలు అంటారు, ఇండస్ట్రియల్ పాలసీస్ అంటారు. ఓకే, వీటి గురించి చూద్దామండి. మనకు పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఆరు సంవత్సరాల్లో, పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాల్లో బ్రిటన్ ప్రభుత్వం అండి రెండవ ప్రపంచ యుద్ధము వల్ల నష్టపోయినటువంటి పారిశ్రామిక రంగమును ప్రోత్సహించడం కోసము ఒక పారిశ్రామిక తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ఏ మధ్య కాలంలో? Nineteen forty four to forty six. ఇది కూడా నామమాత్రంగానే ప్రవేశపెట్టారు. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో పంతొమ్మిది వందల నలభై ఆరు సెప్టెంబర్ నెలలో భారతదేశంలో బ్రిటన్ గవర్నమెంటు తాత్కాలిక మధ్యంతర ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేయటం జరిగిందండి. దీనికి పెద్దగా ప్రాధాన్యత లేదు. అయితే భారతదేశానికి స్వతంత్రము వచ్చిన తర్వాత దేశ పారిశ్రామిక ప్రగతిని నిర్దేశించేటందుకు ప్రభుత్వము ప్రవేశపెట్టబడినటువంటి విధానాలని పారిశ్రామిక తీర్మానాలు అంటారు. ఈ పారిశ్రామిక తీర్మానాలు మన ఇండియాలో ఏ ఏ సంవత్సరంలో ప్రకటించారు అనేటువంటి విషయాన్ని గురించి డిస్కషన్స్ చేద్దాం. భారతదేశంలో పారిశ్రామిక తీర్మానాలనండి ఇండియాలో ఇండస్ట్రియల్ పాలసీస్ను ఏ ఏ పారిశ్రామిక తీర్మానాలను ప్రవేశపెట్టారో చూద్దామండి.
పారిశ్రామిక తీర్మానాలు ఏమేం ప్రవేశపెట్టారో చూద్దాం. ఓకే, భారతదేశానికి స్వతంత్రము వచ్చిన తర్వాత మొట్టమొదటి పారిశ్రామిక తీర్మానం అండి. ఇండియాకి స్వతంత్రము వచ్చిన తర్వాత మొట్టమొదటి పారిశ్రామిక తీర్మానమును నైన్టీన్ ఫార్టీ ఎయిట్ పారిశ్రామిక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. స్వతంత్రము వచ్చిన తర్వాత మొట్టమొదటి పారిశ్రామిక తీర్మానమును ప్రవేశపెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు పారిశ్రామిక తీర్మానమును ప్రవేశపెట్టారు. ఆ తర్వాత nineteen seventy three industrial policy, ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో పారిశ్రామిక తీర్మానము, పంతొమ్మిది వందల ఎనభై పారిశ్రామిక తీర్మానమును, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో పారిశ్రామిక తీర్మానము, నైన్టీన్ నైంటీ వన్లో పారిశ్రామిక తీర్మానమును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సంవత్సరాలలో పరిశ్రమల యొక్క అభివృద్ధి కోసము పారిశ్రామిక తీర్మానాలను ప్రవేశపెట్టారు. Nineteen forty eight industrial policies, nineteen fifty six industrial policies, nineteen seventy three industrial policies, nineteen seventy seven industrial policies, nineteen eighty industrial policy, nineteen eighty five industrial policy, nineteen ninety one industrial policies. ఇవి భారతదేశానికి స్వతంత్రము వచ్చిన తర్వాత ప్రవేశపెట్టబడినటువంటి పారిశ్రామిక తీర్మానాలుగా చెప్పవచ్చు. ఇవి ఇండియాకి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రవేశపెట్టబడినటువంటి పారిశ్రామిక తీర్మానాలు అని చెప్పవచ్చు. ఓకే, మరి ఇండియాలో ప్రవేశపెట్టిన మొట్టమొదటి పారిశ్రామిక తీర్మానం అండి nineteen forty eight industrial policy అని చెప్పాను. ఇక ఒక్కొక్క దాని గురించి వివరణ ఇస్తానండి. Nineteen forty eight industrial policy revolution, పారిశ్రామిక తీర్మానం యొక్క ప్రాధాన్యత ఏమిటి? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పారిశ్రామిక తీర్మానం అండి. దీనినే మిశ్రమ పారిశ్రామిక తీర్మానము అంటారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రకటించబడినటువంటి తీర్మానమునే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఏప్రిల్ ఆరున మొదటి పారిశ్రామిక తీర్మానమును అప్పటి పారిశ్రామిక శాఖ మంత్రి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ దీనిని ప్రకటించాడు. మనకు మొదటి పారిశ్రామిక తీర్మానం అండి సిక్స్త్ ఏప్రిల్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్న ఎవరండి దీనిని ప్రకటించింది అండి అంటే పారిశ్రామిక శాఖ మంత్రి అయినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ దీనిని ప్రకటించాడు. ఈ పారిశ్రామిక తీర్మానం యొక్క ఇంపార్టెన్సీ ఏందండి అంటే ఇందులో భారత్ను మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా ప్రకటించాడు, మిక్స్డ్ ఎకానమీగా ప్రకటించాడు. మనకు అందరికీ ఐడియా ఉంది, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అంటే పెట్టుబడుల్లో ప్రభుత్వ రంగము పెట్టుబడులు పెట్టవచ్చు, ప్రైవేట్ రంగము పెట్టుబడులను ప్రోత్సహిస్తుంది. ఈ రెండు రకాల పెట్టుబడులను ప్రోత్సహించడాన్ని మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అంటారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పారిశ్రామిక తీర్మానమును మిశ్రమ పారిశ్రామిక విధానము అంటారు. మిశ్రమ పారి మన మిశ్రమ ఆర్థిక విధానాన్ని ప్రపంచంలో జేఎం క్వీన్స్ అనేటువంటి ఆర్థికవేత్త, ప్రపంచంలో మొదటిసారిగా ఇంగ్లాండ్కి చెందినటువంటి జేఎం క్వీన్స్ జేఎం క్వీన్స్ అనేటువంటి ఆర్థికవేత్త రూపొందించడం జరిగింది. ఇతడు రచించినటువంటి ప్రముఖ గ్రంథము పేరు ఏమిటండి? జేఎం క్వీన్స్ రచించినటువంటి ప్రముఖ గ్రంథము పేరు the general theory of the general theory of employment interest and money interest and money అనేటువంటి గ్రంథాన్ని జేఎం క్వీన్స్ అనేటువంటి ఆర్థికవేత్త రూపొందించాడు. భారతదేశ ఆర్థిక వ్యవస్థ మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా ఉండాలి అని చెప్పి, భారతదేశంలో మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా ఉండాలి అని చెప్పి దీనిని జవహర్లాల్ నెహ్రూ నిర్ణయించాడు నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో. భారతదేశ ఆర్థిక వ్యవస్థ మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా ఉండాలి అని చెప్పి నిర్ణయించాడు. ఇందులోనండి పరిశ్రమలను కేంద్ర ప్రభుత్వం నియంత్రణలో మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు కేటాయించబడిన పరిశ్రమలుగాను విభజించారు. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి పరిశ్రమలు మరియు రాష్ట్ర ప్రభుత్వపు ఆధీనంలో కూడా ఉండాలి అన్నట్టుగా పరిశ్రమను విభజించారు. నెక్స్ట్ గ్రామీణ పరిశ్రమలను ప్రోత్సహించుట, రూరల్ ఇండస్ట్రీస్ను ప్రోత్సహించుట, చిన్న తరహా పరిశ్రమలకు ప్రోత్సహించటం. ఇక్కడ చిన్న తరహా పరిశ్రమలు అంటే ఏమిటి, కుటీర పరిశ్రమలు అంటే ఏమిటి అనేది ముందర ముందర క్లాస్లో వస్తుందండి. ఎగ్జాంపుల్ గ్రామీణ పరిశ్రమ అంటే చేనేత వస్త్ర పరిశ్రమ అండి. ఓకే, అగర్బత్తుల తయారీ, క్యాండిల్ల తయారీ, ఇలాంటి పరిశ్రమలను ప్రోత్సహించాలి అనేటువంటి పెట్టుబడి మన లక్ష్యంగా పెట్టుకున్నారు. నెక్స్ట్ విదేశీ పెట్టుబడులు అవసరము కానీ విదేశీ కంపెనీలు భారతీయ నియంత్రణలో పని చెయ్యాలి. విదేశీ పెట్టుబడులు అవసరము అవసరమని కానీ విదేశీ కంపెనీలు కూడా ఎవరి ఆధీనంలో, ఎవరి నియంత్రణలో ఉండి పని చేయాల్సి వస్తుందండి అంటే భారతదేశ ఆధీనంలో ఉండి పని చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఈ పారిశ్రామిక తీర్మానములో పరిశ్రమలను ఎన్ని రకాలుగా వర్గీకరణ చేశారండి అంటే నాలుగు రకాలుగా. ఒకటి స్ట్రాటజికల్ ఇండస్ట్రీస్ పబ్లిక్ సెక్టర్, కేంద్ర ప్రభుత్వ నియంత్రణలో ఉండు పరిశ్రమలు అని చెప్పవచ్చు ఫస్ట్. ఓకే, స్ట్రాటజికల్ ఇండస్ట్రీస్ కేంద్ర ప్రభుత్వపు నియంత్రణలో ఉండు పరిశ్రమలు. ఉదాహరణకు రక్షణ, రైల్వే, అణుశక్తి, ఈ మూడు రంగాలు కూడా ఎవరు పెట్టుబడులు పెట్టాలండి అంటే ప్రభుత్వమే గుత్యాధిపత్యంగా మోనోపాలీగా ఉంటుంది. మోనోపాలీ అంటే సింగిల్, ప్రభుత్వమే పెట్టుబడులు పెట్టాలి. ఏ పరిశ్రమల్లో? రక్షణ రంగము, రైల్వే, రవాణా, అణు విద్యుత్తు అనేటువంటి మూడు అంశాలలో ప్రభుత్వపు ఆధీనంలోనే ఉండాలి. కేంద్ర ప్రభుత్వ నియంత్రణలో ఉండేటువంటి పరిశ్రమలను స్ట్రాటజికల్ ఇండస్ట్రీస్గా అనౌన్స్మెంట్ చేశాడు. Second one basic key industries, public cum private sector. దీనినే మిశ్రమ పరిశ్రమలు అనవచ్చు. మనకందరికీ I already idea ఉందండి. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అంటే ఏంది? ప్రభుత్వము పెట్టుబడులు పెట్టవచ్చు, ప్రైవేటు వాళ్ళు పెట్టుబడులు పెట్టవచ్చు. మిశ్రమ పరిశ్రమలలో ప్రైవేట్ రంగము, ప్రభుత్వ రంగం ఇద్దరూ పెట్టుబడులు పెడతారు. Public cum private sector. Example industries ఇనుము, నౌకాయానము, విమాన సేవలు, ఖనిజాలు, త్రవ్వకాలు మొదలైనవి ప్రభుత్వమే స్థాపిస్తుంది. అయినప్పటికీ ప్రైవేటు కంపెనీలకు పది సంవత్సరాల లోపు ప్రైవేట్ వాళ్ళకు కూడా ఛాయిస్ ఇస్తాడు. పది సంవత్సరాల లోపు జాతీయము చేయటం అనే సమయాన్ని బట్టి ప్రభుత్వము నిర్ణయిస్తుంది. ఇందులో మొత్తము ఆరు రకాల పరిశ్రమలను ఉంచారండి. మిశ్రమ పరిశ్రమలు, వాటిని ప్రభుత్వం స్థాపించవచ్చు, ప్రైవేట్ వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టవచ్చు. పది సంవత్సరాల తర్వాత జాతీయకరణము అనేటువంటి అంశాన్ని పరిశీలిస్తాము అని చెప్పి ప్రకటన చేయటం జరిగింది. జాతీయకరణము అనేటువంటి అంశాన్ని ప్రకటిస్తామని చెప్పారు. అన్నట్టుగానే కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దామండి. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో నైన్టీన్ ఫిఫ్టీ టూలో సింద్రియా నావిగేషన్, ఇది ఒకప్పుడు ప్రైవేట్ కంపెనీగా పనిచేసేదండి, ప్రైవేట్ వారి హ్యాండ్ ఓవర్లో ఉండేది. దీనిని జవహర్లాల్ నెహ్రూ నైన్టీన్ ఫిఫ్టీ టూలో జాతీయము చేసి విశాఖ కేంద్రంగా హిందుస్థాన్ షిప్ యార్డ్, హిందుస్థాన్ షిప్ యార్డ్గా యార్డ్గా లిమిటెడ్గా ఏర్పాటు చేశారు. ఇది ప్రభుత్వ నియంత్రణలో ఉండేటట్టుగా చూశారు. నెక్స్ట్ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో టాటా ఎయిర్లైన్స్ను టాటా ఎయిర్లైన్స్ను జాతీయం చేసి ఎయిర్ ఇండియాగా ఏర్పాటు చేయటం జరిగింది. టాటా ఎయిర్లైన్స్ను జాతీయం కూడా చేయటం జరిగింది. ఓకే, ఎయిర్ ఇండియాగా మార్చడం జరిగింది. మళ్ళీ ఎయిర్ ఇండియాను రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో టాటా గ్రూప్స్ వాళ్ళే కొనుగోలు చేశారు. అది ముందల ముందల క్లాస్లో వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ది ఫస్ట్ అంశం ఏమని చెప్పానండి? ప్రభుత్వపు నియంత్రణలో ఉండు పరిశ్రమలు. సెకండ్ది మిశ్రమ పరిశ్రమలు అని. థర్డ్ది ఇక్కడ ఇంపార్టెంట్ ఇండస్ట్రీస్, ముఖ్యమైనటువంటి పరిశ్రమలు, controlled private sector private sector అని ఇచ్చాడు. అంటే ఇక్కడ వందకు వంద శాతము ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ని ఎంకరేజ్ చేస్తుంది, కానీ ప్రభుత్వపు నియంత్రణలో ఉండి పనిచేయాల్సి వస్తుంది. స్వల్పంగా ప్రభుత్వపు ఆధీనంలో ఉండి పరిశ్రమలు అని చెప్పవచ్చు. స్వల్పంగా ప్రభుత్వపు ఆధీనంలో ఆధీనంలో ఉండు పరిశ్రమలు ప్రభుత్వ నియంత్రణలో ఉండాలి. వందకు వంద శాతము ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టవచ్చు, కానీ ఎవరి నియంత్రణలో ఉండి పనిచేయాల్సి వస్తుందండి అంటే ప్రభుత్వపు నియంత్రణ. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు చూడండి. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ వందకు వంద శాతం పెట్టుబడులు పెడతారు, కానీ ఎవరి నియంత్రణలో ఉండి పనిచేస్తాయి? ప్రభుత్వపు నియంత్రణలో. ఎగ్జాంపుల్ రేపు మనకు group one group two centre పడింది అనుకోండి, కంపల్సరిగా ప్రభుత్వము తన అవసరాన్ని బట్టి వినియోగించుకుంటుంది. కరోనా వచ్చింది, కరోనా టైంలో అన్ని కాలేజీలు బంద్ బంద్ చేయండి అయ్యా అన్నాడు. అంటే ఎవరి నియంత్రణలో ఉన్నట్టు? వందకు వంద శాతము పెట్టుబడులు పెట్టినప్పటికీ ప్రభుత్వపు నియంత్రణలో ఉండి పని చేయాల్సి వస్తుంది. అలాంటి పరిశ్రమలను important industries controlled private sector అన్నాడు. స్వల్పంగా ప్రభుత్వపు ఆధీనంలో ఉన్నప్పటికీ ఇది ప్రభుత్వపు నియంత్రణలో ఉండి పనిచేస్తుంది. పద్దెనిమిది రకాలైనటువంటి పరిశ్రమలు ఉంచాడు. ఉదాహరణకు కాగితపు పరిశ్రమ, చక్కెర పరిశ్రమ, కాటన్ ఇండస్ట్రీ, ఓకేనండి, ఆటోమొబైల్స్ ఇండస్ట్రీ మొదలైనటువంటి ఇవన్నీ కూడా ఇందులో పెట్టాడు. నెక్స్ట్ అదర్ ఇండస్ట్రీస్, ఇతర పరిశ్రమలు. ఇది ప్రైవేట్ అండ్ కోఆపరేటివ్ సెక్టార్. ఈ మూడు ఈ మూడు సెక్టార్లలో లేనటువంటి పరిశ్రమను ఇందులో పెట్టాడు. ఓకే, ఇక్కడ ఏమని చెప్పొచ్చండి? Micro and small industries. ఇందులో వందకు వంద శాతము ప్రైవేట్ పెట్టుబడులు పెడుతుంది, ప్రభుత్వం జోక్యం చేసుకోదు. ఇతర పరిశ్రమల్లో అవసరమైతే గవర్నమెంట్ వీటిని స్థాపించవచ్చు స్థాపించవచ్చు ప్రైవేట్ వాళ్ళకు వందకు వంద శాతం అనుమతిస్తుంది, ప్రైవేటు ప్రభుత్వం జోక్యం కూడా చేసుకోవద్దు. అలాంటి ఇండస్ట్రీస్ని ఏమంటారండి అంటే అదర్ ఇండస్ట్రీస్ కిందే తీసుకొచ్చాడు. చిన్న తరహా పరిశ్రమలు, స్మాల్ ఇండస్ట్రీస్, కుటీర పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు అని చెప్పి వర్గీకరణ చేయటం జరిగింది. ఓకే, ఇక్కడ ప్రైవేటు పెట్టుబడులు ప్రోత్సహించేటట్టుగా ఉందా? ఇక్కడ వాస్తవానికి మనకు సెకండ్ వన్లో ఏమని ఇచ్చాడండి? సెకండ్ టైప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో basic key industries public cum private sector అని ఇచ్చాడు. మిశ్రమ పరిశ్రమను ఇచ్చాడు. కానీ పది సంవత్సరాల తర్వాత జాతీయం చేయటానికి అవకాశం ఉంది అన్నాడు. ఆ విధంగానే చేశాడు. వాస్తవానికి మధ్యలోనే నైన్టీన్ ఫిఫ్టీ టూలో సింద్రియా నావిగేషన్, నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో టాటా ఎయిర్లైన్ చేయటం జరిగింది. మిశ్రమ పారిశ్రామిక తీర్మానం అని ప్రకటన చేసినప్పటికీ ఎక్కువగా ఎవరి ఆధీనంలో పెట్టడానికి అవకాశం ఇచ్చాడండి అంటే ప్రభుత్వపు నియంత్రణలో ఉంది. ప్రైవేటు పారిశ్రామికవేత్తలు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఇండస్ట్రియల్ పాలసీలో నుండి జాతీయకరణకు భయము సృష్టించడం వల్ల, జాతీయకరణం అనేటువంటి వర్డ్ని యూజ్ చేయటం వల్ల భవిష్యత్తులో తాము పెట్టినటువంటి పెట్టుబడులు పెట్టుబడులు ప్రభుత్వము మళ్ళీ తన ఆధీనంలోకి తీసుకుంటుంది అని చెప్పి భయపడ్డారు. పెద్దగా దీని మీద మన వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి వెనుకంజ వేశారు. వాస్తవానికి పది సంవత్సరాల అనంతరము నూతన విధానము ప్రకటిస్తాము అని పేర్కొన్నప్పటికీ పంతొమ్మిది వందల యాభై ఆరులోనే ప్రకటించారు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లోనే నూతన పారిశ్రామిక తీర్మానమును ప్రకటించారు. Okay, nineteen fifty six industrial policy గురించి మరొక వీడియోలో డిస్కషన్స్ చేద్దాం.